ఫ్రెండ్స్, ఇవాళ మీకైతే నేను అచ్చండాలు ఎలా ఆడాలో నేర్పిస్తానన్నమాట. ఫస్ట్ అయితే ఇలా వేసేసుకొని ఇంకోండి, ఇప్పుడు ఇవన్నీ ఉంటాయి కదా, ఇలా అయితే తీసేసుకొని ఇలా వేసుకోవాలి. చూడవచ్చు మనం ఇలా వేసుకొని ఇంకో నాకైతే సెకండ్ లెవెల్లో కూడా దగ్గర పడ్డాయి చూడొచ్చు మనం. ఈ రెండు రెండు తీసుకోవాలి సెకండ్ లెవెల్లో. థర్డ్ ఒకటైతే ఆడబడ్డది, నేనైతే మూడు తీసుకున్నా. ఇంకోండి ఒకటి ఆడబడ్డది అన్నాను, అది తీసుకున్నా. ఇంకోండి ఇదైతే కుప్పి ఇలా పెట్టేసుకొని ఫోర్ ఇక్కడ ఒకటి ఇసిరేయాలి. ఇది పై కుప్పి అచ్చం ఇందాక ఆడినాం చూడండి అట్లనే. ఇదైతే పై ముళ్ళు. ఇంకోండి ఇదైతే చాట్ అంటాం మనం. ఇలా వేసుకొని ఇలా ఇలా తీసుకున్న తర్వాత ఇలా అన్నమాట. తీసుకున్న తర్వాత మనం ఇప్పుడైతే బండిలో ఉన్నాం, బండి ఆడాలి. బండి అయితే ఇలా ఆడొచ్చు, ఇలా ఆడొచ్చు, ఇంకోటి ఇలా ఆడొచ్చు. నేనైతే ఇలా ఆడుతున్నా. ఇంకోండి ఎవరు నాకైతే చెప్తాంటలేరు కాబట్టి నేనే కష్టమైంది తీసుకున్నా. ఇది ఇదైతే వాము చూడండి అనుకొని ఉండేసరికి ఇంకోండి ఇలా ఆనొద్దు, ఇటువైపు ఇంకో మధ్యలో గ్యాప్ ఉన్నది చూసారా, అట్లా గ్యాప్ ఉండాలి, లేకపోతే అవుట్. ఇలా ఆడేసుకున్న తర్వాత అయితే కత్తెర అండి, కత్తెర ఇలా తీసుకేసుకొని నాకైతే చాలా దూరం పడ్డది అన్నమాట. ఒకటైతే అవుట్ అవుతానేమో అనుకున్నా, కానీ అవుట్ అయితే కాలే. ఇంకోండి ఇప్పుడైతే చాలా దూరం పడ్డాయి, మంచిది అయిందనమాట చాలా దూరం పడటం వల్ల. ఇంకోండి ఇలా ఇప్పుడు ఈ రెండు తీసుకున్న తర్వాత ఇక్కడ కింద ఒకటి ఉంది కదా, ఇలా పైకి వేసేసుకొని తీసేసుకోవటమే. ఇంకోండి ఇలా ఇలా తీసేసుకున్న తర్వాత లాస్ట్ లెవెల్ అయితే ఇంకోండి ఇప్పుడు ఇది ఉంది కదా, ఇట్లా పెట్టుకొని ఇట్లా నేనైతే ఇరవై దూసిన, ఇంకోళ్ళకి ఆడొచ్చు. అదేంటంటే ఇట్లా వేసుకొని ఒకేసారి నేనైతే దూరం పడ్డది తీసుకున్నా. తీసుకున్న తర్వాత అయితే ఇలా తీసేసుకొని ఒక తీసేసుకున్న తర్వాత కింద కూడా ఒకటి వేసేసుకోవాలి. ఇంకోండి కింద కింద ఉంటుంది కదా, అది ఒక దగ్గర పెట్టేసుకోవాలి. ఇలా రెండు అవుతాయి కదా, రెండు తర్వాత ఇప్పుడు మనం ఇంకా రెండు తీసుకున్నాం కదా, రెండు దీనికి కలిపేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకోటి ఉంటుంది, మనం మూడు తీసుకున్నాం కదా, ఆ మూడు ఇలా పెట్టేసుకొని ఆడాలన్నమాట. నెక్స్ట్ మళ్ళీ అయితే మనం ఇంకా పై కుప్ప మళ్ళా ఇలా ఆడిన తర్వాత మళ్ళీ చాట. నేనైతే బండి అనుకున్నా, బండి కాదనమాట. చాట ఆడిన తర్వాత అయితే బండి, బండి దగ్గర అయితే అక్కడ పడ్డది నాది. అక్కడ పడ్డది ఇంకా ఎవరు లేరు కదా చెప్తానికి అనేసి నేనే చెప్పుకున్నా. మళ్ళా ఇంకోండి ఇది తీసే ఇలా. ఇంకోటి ఏందో తెలుసా, ఇట్లా పక్కా పెట్టుకునే బదులు మనం ఇట్లా ఇంకోండి ఈ ఫింగర్ ఇలా పెట్టేసుకొని ఇలా ఇట్లా పెట్టుకోవాలి. ఇంకోండి ఇట్లా పెట్టుకోవాలి. ఏళ్ళ ఏళ్ళ సందులా ఇట్లా పెట్టుకోవాలి చూడవచ్చు మనం. ఇంకోండి ఇలా చెప్పింది అయితే లాస్ట్ తీసుకోవాలి. ఇంకోండి ఇట్లా అయిపోయింది కదా. ఇంకో ఇవి ఉంటాయి కదా, అవి కింద పడకుండా మనం తీసేసుకోవాలి. కింద పడితే అవుట్ అన్నమాట. ఇప్పుడైతే కత్తెర, కత్తెర అయితే నేను అవుట్ అవుతానేమో అనుకున్నా కానీ కాలే. ఇంకోండి ఇప్పుడైతే వాన శింకులు ఏం లేదు, ఫస్ట్ లెవెల్ ఎట్లా ఆడినా అట్లనే. కాకపోతే ఇట్లా రెండు తీసేసుకున్న తర్వాత ఈ పైకి వేయాలి. పైకి వేసి కిందది ఉంటుంది కదా అది తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న తర్వాత ఇలా ఇంకోండి ఇప్పుడైతే మనం ఒక టెన్ చూసినాం. ఇంకోటి ఎట్లనే చూపినా, ఇదైతే మా ఊళ్ళో ఆడతారు, ఇక్కడైతే ఇలా ఆడతారు కమ్మల పిల్ల. మా ఊళ్ళో ఎట్లా ఆడతారో చూపిస్తాను మీకు. ఇప్పుడు ఇవన్నీ ఉన్నాయి కదా, ఇట్లా తీసేసుకుని ఇట్లయితే ఆడాలి. ఫస్ట్ ఇట్లా ఆడిన తర్వాత ఇంకోండి ఇలా ఆడేసి ఇంకోండి ఇలా ఆడేయాలి అన్నమాట. ఇంకోండి ఇప్పుడు చాడ దగ్గర మనం ఇందాక చూపించినట్టే కానీ ఇలా డిఫరెంట్ ఉంటుందన్నమాట. సరే బాయ్ బాయ్ అన్నట్టు మర్చిపోయినా మీతో అంటాం. లైక్ ఈ వీడియో గిట్ట మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye.